హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీశారంటూ భారత యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ అన్నారు. ఇక తిరుమల లడ్డు వివాదంపై రామచంద్ర యాదవ్ స్పందించారు. Jagan ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత నెయ్యి కాంట్రాక్ట్ మార్చేసిందని తెలిపారు. సుబ్బారెడ్డి చైర్మన్ అయిన తర్వాత మూడు వందల ఇరవై రూపాయలకు అల్ప ఆల్ఫా కంపెనీకి నెయ్యి కాంట్రాక్ట్ కట్టబెట్టారని ఆరోపించారు. ఇక స్వచ్ఛమైన నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకు దొరకదని సుబ్బారెడ్డికి తెలీదా అంటూ ప్రశ్నించారు. నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని రెండు నెలల క్రితమే కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్న ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఘటనపై సీరియస్ గా తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కలియుగ దైవము, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవంతో పాటు ఇతర మతస్థులు కూడా దైవంగా నమ్మే వెంకటేశ్వర స్వామి వెలసిన తిరుమలలో రోజుకొక వివాదము, అవినీతి, అరాచకాలు, స్వామివారికి జరిగే కైంకర్యాల దగ్గర నుండి నిధుల దుర్వినియోగం దగ్గర నుండి అనేక రకాల ఆరోపణలు, వివాదాలు మనం చూస్తున్నాము. కిలో నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకు మాత్రమే ఇస్తామని చెప్పి ఒక ఆల్ఫా అనే కంపెనీని తీసుకొని వచ్చి టీటీడీకి నెయ్యి సప్లై చేసే కాంట్రాక్ట్ కట్టబెట్టడంలో రెండు కోణాలు మనం ఆలోచించాలి. ఇది కేవలం అవినీతికి మాత్రమే పరిమితం అవ్వలేదు. భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం మీద ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులను ఈరోజు వాళ్ళ మనోభావాలను దెబ్బతీశారు. వీళ్ళు సప్లై చేసిన నెయ్యిలో నిషేధిత జంతువుల కొవ్వు ఉంది, అదేవిధంగా ఫిష్ ఆయిల్ ఉందని చెప్పి ఈరోజు సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న ల్యాబ్ రిపోర్ట్స్ ద్వారా బయటకు వచ్చిన విషయము చాలా ఘోరమైనది.